Tanishq Vijayadashami శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు 450 రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి 0% డిడక్షన్ తో 100% పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
Prakasam జిల్లాలోని ఎనికపాడు, ఇనగలేరు, గుమ్మలంపాడు గ్రామాల మధ్య రోడ్డు మార్గాలు వర్షాలు, వాగులు పొంగడం వల్ల నీట మునిగాయి. రోజువారీ పనులు, వృత్తిరీత్యా ఒంగోలుకు వెళ్లే గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాగు నీటితో రోడ్డు పూర్తిగా మునిగిపోవడంతో బస్సులు, బైకులు, ఆటోలు ప్రయాణం నిలిచిపోయింది. ప్రజలు ట్రాక్టర్ల సాయంతోనే రాకపోకలు సాగిస్తున్నారు. అయితే ట్రాక్టర్లు అందుబాటులో లేని సమయంలో గ్రామం పూర్తిగా మూసుకుపోతుంది. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ, మా గ్రామం నుండి ఒంగోలుకు వెళ్ళడానికి ఇదొకటే మార్గమని 3 రోజులుగా నీటి ఒడ్డున నిలబడి ట్రాక్టర్లు ఏర్పాటు చేసుకుంటున్నామన్నారు. పిల్లలు స్కూళ్లకు వెళ్ళలేకపోతున్నారన్నారు. మేము
ఇనగలేరు, ఎనిపాడు గుమ్మలంపాడు మధ్య ఉన్న ఇనగలేరు పొంగటం వల్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. ఇదే విధంగా నిత్యావసర సరుకులు, కూరగాయలు రావడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. రోజు వారు వెళ్లే వారి కోసం ట్రాక్టర్లతోటి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు జనాలను చేరవేస్తూ ఉన్న ఎనిపాడు గ్రామ ప్రజలు ఎనిపాడు నుంచి వేరే మార్గం, ఎనిపాడు నుంచి గుమ్మలంపాడు మీద వెళ్ళటానికి ఆస్కారం లేదు. అన్ని మట్టి రోడ్లు, ఈ గుంతలు కొట్టుకొని ఉండటం వల్ల ఇది ఒకటే మార్గం అయింది. ఈ మార్గాన వాగు రావడంతో జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
రాకపోకలకి ఎనికపాడికి ఒంగోలు పోవడానికి, నూతలపాడు పోవడానికి ఇబ్బందిగా ఉంది. సరుకులు తెచ్చుకోవాలన్నా ఇబ్బందిగా ఉంది. ట్రాక్టర్ల ద్వారా ట్రాన్స్లేషన్ చేయాల్సి వస్తుంది. బళ్ళు అసలు పోవట్లేదు. బాగా ఇబ్బందిగా ఉంటుంది. రవాణా సరుకులు, కిరాణా సరుకులు ఏమైనా కావాలన్నా ఇబ్బంది, కూరగాయలకు ఇబ్బందిగా ఉంది. దయచేసి దీని గురించి ఏదైనా ఆలోచించి మార్గాలు చేయాలి. బాగా ఇబ్బంది పడుతుంది. 3 రోజుల నుంచి ఇదే పరిస్థితిగా ఉంది. ఇట్లా ఉంటే నిత్యావసర వస్తువులు ఏమి లేక ఇబ్బంది పడుతున్నాము. వాహనాలు పోవట్లేదు, ఏమి ఇబ్బందిగా ఉంది.
ఏదైనా పనులు పోయే వాళ్ళు కానీ పోలేకపోతున్నారు.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.